అడవిలో బంటి అనే చిన్న ముద్దైన కుందేలు ఉండేది. అది రోజంతా దూకుతూ, నవ్వుతూ, ఆటలతో గడిపేది. అడవిలోని జంతువులందరికీ బంటి అంటే చాలా ఇష్టం. ఒకరోజు అకస్మాత్తుగా బలమైన గాలి వచ్చింది. చెట్లు వంగిపోయాయి, ఆకులు ఎగిరాయి. చిన్న జంతువులంతా భయంతో దాగిపోయాయి. అప్పుడే బంటి ఏదో గమనించాడు. ఒక చిన్న పక్షి పిల్ల గూడు నుంచి కింద పడుతోంది. అది ఎగరలేక వణికిపోతోంది. బంటి వెంటనే పరుగెత్తి వెళ్ళాడు. ఒక పచ్చి ఆకు తీసుకుని పక్షి పిల్లను నెమ్మదిగా దానిపై పెట్టాడు. చాలా జాగ్రత్తగా ఆ పక్షి పిల్లను దాని అమ్మ దగ్గరకు చెట్టుపైని కట్టి తీసుకెళ్లాడు. అడవిలోని జంతువులందరూ ఆశ్చర్యపడి, చిన్న బంటికి ఇంత మంచి మనసా అని అన్నారు. బంటి నవ్వుతూ చెప్పాడు, ఎవరినైనా సహాయం చేయడానికి పెద్ద బలం అవసరం లేదు, మంచి మనసు చాలదు. అందరూ చప్పట్లు కొట్టారు. బంటి అడవిలో హీరో అయ్యాడు. నీతి: చిన్న సహాయం కూడా పెద్ద మార్పు తీసుకురాగలం.